పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గంలో బరితెగించిన టీడీపీ గూండాలు బొల్లాపల్లి మండలం పలుకులు గ్రామంలో రేషన్ డీలర్ అర్జున్ రావుపై దాడి. పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గంలోని పలుకూరు గ్రామంలో రేషన్ డీలర్ గా పనిచేస్తున్న అర్జున్ రావుపై జరిగిన దాడి తీవ్ర కలకలం రేపుతుంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయ ఒత్తిళ్లతో అర్జున్ రావుని రేషన్ డీలర్ పదవి నుంచి తొలగించారు. దీనిపై న్యాయపరంగా పోరాటం చేసిన అర్జున్ రావు కోర్టులో విజయం సాధించి అధికారులకు షాపు తిరిగి అప్పగించాలని ఆదేశాలు పొందారు. ఈ తీర్పుతో అసంతృప్తికి లోనైనటువంటి పలుకూరు గ్రామం టీడీపీ నేతలు సంపత్ సుబ్బారావు, సంపత్ మల్లేశ్వరరావు, కొందరు వ్యక్తులు అర్జున్ రావుపై వినుకొండ పట్టణంలోని వెల్లటూరు రోడ్డు సమీపంలో కాపు కాసి దాడి చేశారు. ఈ ఘటనలో అర్జున్ రావు గాయపడగా స్థానికుల సహకారంతో వినుకొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. ఈ ఘటనపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ అర్జున్ రావుని ఆసుపత్రిలో పరామర్శించిన ప్రముఖ న్యాయవాది, పల్నాడు జిల్లా అధికార ప్రతినిధి ఎంఎన్ ప్రసాద్, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఆమిరెడ్డి అంజిరెడ్డి మరియు వైఎస్ఆర్ మండల కన్వీనర్, సర్పంచ్, జిల్లా కార్యవర్గ సభ్యులు, నియోజకవర్గ అనుబంధ అధ్యక్షులు, మండల అనుబంధ అధ్యక్షులు, కో కన్వీనర్స్, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు.
గ్రామంలో పొలాలు చేసుకునే దానికి అభ్యంతరం పెడుతూ గెట్లు కలుపుకొని మీరు వస్తే మేము సంగతి తెలుస్తామని ఎక్కడి నుంచి ధైర్యం వచ్చిందంటే అధికార పార్టీ వాళ్ళ అండదండలు చూసుకొని ఈ విధమైన బెదిరింపులు జరుగుతున్నాయి అనేది మా గట్టి నమ్మకం. నూటికి నూరు పాళ్ళు రాజకీయాలు శాశ్వతం కాదు, పదవులు శాశ్వతం కాదు. గత నలభై సంవత్సరాల రాజకీయంగా ఎన్నో ఆటుపోట్లు చూసాం. నాటి కాంగ్రెస్ దగ్గర నుంచి నేడు వైఎస్ఆర్ పార్టీ వరకు ఉద్దేశపూర్వకంగా గ్రామంలో కక్షల కార్పణ్యాలు పెంచుకొని వాళ్ళు రుబాబు చేస్తూ గవర్నమెంట్ ఇచ్చిన కోటాని రద్దు చేయడానికి ప్రయత్నం చేశారు. ఆ చేసిన ప్రయత్నంలో భాగంగా తాను కోర్టుకు పోయి రక్షణ తెచ్చుకుంటూ అది అయిపోయేంత వరకు నిలబడాలి, కానీ తెల్లవారి వరకు మాకు అధికారం ఉంది రద్దు చేయాలి, లేకపోతే నువ్వు పక్కకు పోవాలని బెదిరిస్తే ఎన్ని రోజులు బెదిరిస్తారు? ఇది ఇది ధర్మం కాదు, న్యాయం కాదు. ఈ ధర్మాలు న్యాయాలు అన్నీ చూస్తున్నారు జనం, మీరు చేసే దురాఘాతాలను చూస్తున్నారు. సమయం సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా దానికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇప్పటికైనా మేమేమంటున్నాం అంటే ఉద్దేశపూర్వకం మీరు చేసిన దుర్మార్గాల వల్ల అనేక మంది గుంటూరు వెళ్ళి కాపురాలు వాళ్ళ పొలాలు వేసుకోకుండా గుంటూరులో బ్రతుకుతూ జీవనం సాగిస్తూ ఉన్నారు. ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఒంటరిగా చూసి కొట్టడం అనేది చాలా నీచమైన పని. ఈ ఇలే ఉండదు జీవితాంతం. నూటికి నూరు పాళ్ళు పలుకూరులో ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ జనమంతా సంఘటితం అవుతారు. వాళ్ళ కష్టాల సుఖాల్లో మేమందరం కూడా తోడుగా ఉంటాం. ఏ సమస్య వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధమే. కానీ ఈ దుర్మార్గపు రాజకీయాలు మేము ఖండిస్తూ అర్జున్ మీద జరిగిన దాడిని నిరసిస్తూ భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా డిపార్ట్మెంట్ కూడా తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ, ఇలానే సాగితే దానికి తగిన మూల్యం చెల్లించక తప్పదు, దాంట్లో ఎలాంటి పరిస్థితులు వెనుకాడే ప్రశ్నే లేదని చెప్పుకుంటూ వారు దెబ్బ తగిలిన వారికి కానీ ఆ బయట ఉన్న వారికి కానీ సానుభూతి వ్యక్తపరుస్తూ వైఎస్ఆర్ పార్టీ తరఫున మేమందరము కలిసికట్టుగా వారికి సంఘీభావం తెలపడానికి వచ్చాం. అతన్ని చూస్తూ ఉంటే యథార్థానికి ఉద్దేశపూర్వకంగా ఎక్కడ ఎరగకుండా ఒళ్ళంతా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చిందంటే తను కుర్రాడు, గట్టివాడు, తను కావాలని చేశారు. ఇది మంచి పద్ధతి కాదని ఖండిస్తూ సెలవు తీసుకుంటూ నమస్తే.
పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత లోకేష్ చెప్పినట్టుగా రెడ్ బుక్ రాజ్యాంగమే నడుస్తుంది, ఎక్కడా కూడా అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం నడవట్లేదు అంటానికి ఇవాళ జరిగినటువంటి పలుకూరు సంఘటన కూడా ఒక ఉదాహరణ. చాలా సందర్భాల్లో మేము చెబుతా ఉన్నాం, ఇప్పటికి కూడా ఇదే అరాచకాలు కొనసాగిస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా ముఖ్యంగా వినుకొండ నియోజకవర్గంలో గతంలో కూడా ఈ పలుకూరు గ్రామంలో చాలామంది కుటుంబాలని, ముఖ్యంగా ఇక్కడికే వచ్చారు చాలామంది, దాదాపుగా ఇరవై నుంచి ముప్పై కుటుంబాల వాళ్ళు ఎలక్షన్ అయిపోయిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత ఆ ఊర్లో లేకుండా వాళ్ళని తరిమి కొట్టారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ యొక్క అధికార బలంతో. ఇప్పటికి దాదాపుగా పదహారు నెలలైంది, ఇప్పటికి కూడా వాళ్ళు గ్రామంలోకి వెళ్ళలేని పరిస్థితి. ఈ విషయమే అనేక సార్లు ఎక్స్ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు గారు, మేము స్వయంగా అప్పటి సిఐ గారికి, అప్పటి ఎస్ఐ గారికి, అట్లానే చాలా కలెక్టర్ గారికి, ఈ ఎస్పీ గారికి కూడా విజ్ఞప్తులు చేశాం. పరిశీలిస్తామన్నారు. అప్పటి ఎస్ఐ గారు కూడా కొంత పిలిచి మాట్లాడారు. కానీ ఇప్పటికి కూడా పరిస్థితులు చక్కబళ్ళ. ఇది ప్రజాస్వామ్యం మీద మచ్చ అని చెప్తా ఉన్నాం. మేము పదే పదే చెప్తా ఉన్నాం ఆంజనేయులు గారికి, ఆంజనేయులు గారు మీరు ఒక్క తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మాత్రమే ఎమ్మెల్యే కాదు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా శాసనసభ్యులేను. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తుల యొక్క బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. ఇక్కడ ఉన్నారు వీళ్ళందరూ కూడా సజీవ సాక్ష్యం. దాదాపుగా ముప్పై కుటుంబాల వాళ్ళు ఇప్పటికి కూడా పలుకూరు వెళ్ళలేదు అంటే దాని అర్థం ఏంటి? ఈ ముప్పై మంది కుటుంబాల వాళ్ళ యొక్క పొలాలన్నీ కూడా ఎండిపోయి బీడుబడి ఉన్నాయి. వాళ్ళు ఎట్లా బతకాలి? కూలి పని చేసుకుంటా ఎక్కడో గుంటూరులోనో మిగతా ఎక్కడో సిటీల్లోనో బతుకుతూ ఉన్నారు. ఇంత దయనీయమైనటువంటి పరిస్థితి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ అంతా కూడా అత్యంత హేయంగా, దారుణంగా ఎక్కడో ఒక రిక్షాలు దొక్కుంటానో, కూలి పనులు చేసుకుంటానో, గ్రామాలు వదిలిపెట్టి, పొలాలు వదిలిపెట్టి వెళ్ళిపోవాలన్నమాట. ఇదా మనం తీసుకొచ్చినటువంటి అధికారం? ఇదా మనం ప్రజలకు ఇస్తా ఉన్నది? ఇది సరైన విధానం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఒక విత్తనం, తప్పుడు విత్తనం నాటుతా ఉన్నారు. ఇది మహావృక్షం అవుతుంది. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఈ లా అండ్ ఆర్డర్ సమస్యని ఎప్పుడైనా సరే చక్కదిద్దాల్సినటువంటి బాధ్యత అధికారంలో ఉన్నటువంటి మీ మీద ప్రత్యేకంగా ఉన్నది. దాని కొనసాగింపు ఇవాళ మీరు తెలుగుదేశం పార్టీ అరాచకాల్లో భాగంగా అర్జున్ రావు మీద దాడి చేశారు. గతంలో కూడా చాలాసార్లు మొరబెట్టుకున్నాడు, మా దగ్గరకు కూడా వచ్చి చాలాసార్లు చెప్పాడు నాకు రక్షణ లేదండి అని.
ఎస్పీ గారికి చెప్పాము. నిన్నగాక మొన్న ఆయన ఎస్పీ గారికి కూడా అనేక విజ్ఞప్తులు చేశాడు. చేసిన మరుక్షణంలోనే ఇక్కడ ఆయన మీద దాడి జరిగింది. ఆ తర్వాత దాడి జరిగితే హాస్పిటల్లో జరిగితే ఆయన యొక్క స్టేట్మెంట్ రికార్డ్ చేయండి అని చెప్పి పోలీసు వారికి చెప్పడానికి వెళ్తే ఇద్దరు పిల్లలు, వాళ్ళ బాబాయ్ కొడుకులు ఇద్దరు కూడా డిగ్రీ చదివే పిల్లవాళ్ళు, ఆంజనేయులు అమ్మన్న అనేటువంటి ఇద్దరు పిల్లలు అక్కడ పోలీస్ స్టేషన్ వినుకొండ పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళిద్దరిని నిన్న అక్రమంగా ఆపడం జరిగింది. ఇప్పటికి వదలలేదు. మాట్లాడుతూ ఉన్నాం మేము. ఇంతవరకు వాళ్ళని ఏం చేశారో చెప్పరు, వదిలిపెట్టరు. వాళ్ళ మీద ఏం కేసు ఉంది? మా మీద ఉన్నటువంటి ఈ అర్జున్ రావుని కొట్టారయ్యా, ఈ కేసు రిజిస్టర్ చేయండి, దీని మీద స్టేట్మెంట్ ఇస్తారని చెప్పి అడగటానికి వెళ్ళినటువంటి ఇద్దరిని కూడా మీరు ఆపారు. ఇది ఏంటిది, ఏమి నడుస్తూ ఉన్నది ఇక్కడ అంటే ఫిర్యాదుదారులుగా వెళ్ళిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయటం, వాళ్ళని స్టేషన్లో పెట్టడం, ఇది తప్పుడు సంకేతాలు వెళ్తాయి. ఖచ్చితంగా ఇవాళ మేము పోలీసు వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, సిస్టాన్ని పాడు చేయమాకండి. మీరు వచ్చిన వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చిన వాళ్ళు ఒక భరోసా కల్పించండి. బాధితులు ఎవరైనా సరే, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీ, ఏ పార్టీ అయినా సరే మీరు ఒక భరోసా కల్పించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది. అప్పుడే పోలీస్ వ్యవస్థ పట్ల, ప్రజాస్వామిక వ్యవస్థ పట్ల అందరికీ కూడా నమ్మకాలు పెరుగుతాయి. ఇప్పటికైనా సరే మేము ఈ పత్రికాముఖంగా, సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కన్సర్న్డ్ సిఐ గారు, అట్లానే ఎస్పీ గారు కానీ, డిఎస్పీ గారు కానీ, కన్సర్న్డ్ ఎస్ఐ గారు ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పిలిచి అక్కడ ఉన్న పరిస్థితులను చక్కదిద్ది ఈ వెళ్ళిపోయినటువంటి ముప్పై కుటుంబాల వాళ్ళని కూడా ఆ ఊర్లోకి వెళ్ళి సజావుగా వాళ్ళ పనులు చేసుకునే విధంగా, వాళ్ళ పంట పొలాలు సాగు చేసుకునే విధంగా మీరు ఏర్పాట్లు చేయాల్సినటువంటిదిగా కోరుతా ఉన్నాం. ఆ బాధ్యత మీ మీద ఉన్నది. అట్లానే ఇట్లాంటి దాడులను కూడా అరికట్టి జరిగినటువంటి వాటి మీద ఖచ్చితంగా మీరు ఎంక్వైరీ చేసి నిందితుల్ని కూడా అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మీరు ఇప్పటికైనా సరే సరైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము మీకు తెలియజేస్తా ఉన్నాం.